హాయ్ గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను పాలకూరతో ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తున్నానండి. తినిన వాళ్ళు ఎవ్వరూ కూడా దీనిని పాలకూరతో చేశాము అని అస్సలు అనుకోరు. ఎందుకంటే కొత్త పద్ధతిలో, కొత్త వెరైటీలో మనము చాలా మంచి రుచికరంగా మనం ఈ పాలకూర కర్రీని చేస్తున్నాము. దీంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ ఎవరు ఎప్పుడు యూజ్ చేసి ఉండరు. మరి ఇది ఎలా చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇక్కడ నేను పాలకూరని ఒక 500 గ్రామ్స్ తీసుకున్నానండి. 500 గ్రామ్స్ పాలకూరని మనం ఫ్రెష్గా ఉన్నది మాత్రమే తీసుకోవాలి. ఫ్రెష్గా ఉంటేనే కూరకి మంచి రుచి అనేది వస్తుంది. పాలకూరలో ఎన్ని పోషక విలువలు ఉంటాయో మనందరికీ తెలిసినదే కదండి. పాలకూరని మనం ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న పాలకూరని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 100 గ్రామ్స్ అనేది నేను పీనట్స్ అంటే వేరుశనగ పలుకులను తీసుకున్నాను. 3 గ్రీన్ చిల్లీని కూడా తీసుకున్నానండి. తరువాత వాటర్ అనేది కొంచెంగా వేసుకోవాలి, ఒక 100 ml దాకా. లేదా మిక్సీలో మనం వేసుకున్నవి నలగడానికి వీలుగా ఎంత కావాలో అంత వేసుకోవాలి. తరువాత ఒక స్పూన్ అనేది పసుపు, ఒక స్పూన్ అనేది ధనియాల పొడి వేసుకోవాలండి. వీటిని మనం మెత్తగా పేస్ట్గా తయారు చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పేస్ట్గా అవ్వాలన్నమాట. ఈ విధంగా పేస్ట్గా అయిన దానిని మనం ఏం చేయాలి, పక్కన పెట్టుకుందాం. ఈ పేస్టులోనే మంచి రుచి, టేస్టు అనేది ఉంది. అంతేకాదండి, చేసే విధానం కూడా చూడండి. ఇక్కడ నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ అనేది ఆయిల్ వేసాను. తరువాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలని వేసి వీటిని దోరగా వేయించుకోవాలి. తరువాత ఒక 2 ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసి దానిని కూడా మనం వేసుకోవాలి. తరువాత ఒక టమాటాని సన్నగా పొడవుగా కట్ చేసుకుని దానిని కూడా మనం వేసుకుని వేయించుకోవాలండి. కొంచెం మగ్గాలన్నమాట, పూర్తిగా ఉడికిపోవలసిన అవసరం మాత్రం లేదు. కొంచెం మగ్గిన తర్వాత మనం ఏమి చెయ్యాలి అంటే, మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, దానిని మనం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న దానిని బాగా చక్కగా మనం కలుపుకోవాలండి. ఎక్కడ అడుగంటకుండా చూసుకోవాలి. తరువాత కట్ చేసి పెట్టుకున్న మన పాలకూర ఉంది కదండి, ఆ పాలకూరను మనం ఈ సమయంలోనే మనం వేసేయాలి. పాలకూరని ఈ సమయంలోనే వేసి బాగా కలిపి మనం బాగా మగ్గనివ్వాలి.
ఇప్పుడు మనం వేసిన పేస్ట్తో ఈ పాలకూర బాగా ఉడికి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఈ సమయంలోనే పాలకూరను వేయండి. మనం వేసిన పేస్ట్ బాగా ఉడికిపోయిన తర్వాత వేయకూడదు. తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల దాకా కుక్ చేసుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము వేసిన పేస్ట్లో పాలకూర అనేది బాగా మగ్గిందండి. అంటే పూర్తిగా మగ్గలేదు, కానీ 75% దాకా పాలకూర అనేది ఉడికిపోయినది. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. నేను ఇక్కడైతే పింక్ సాల్ట్ వేస్తున్నానండి. పింక్ సాల్టే కాదు, మనకి ఏది అవైలబుల్గా ఉంటే ఆ సాల్ట్ని మనం వేసుకోవచ్చు. తర్వాత సాల్ట్ వేసిన తర్వాత బాగా కలిపి దాని మీద మూతను పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దాము. ఒక 3 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మగ్గింది. పాలకూర అనేది ఆల్మోస్ట్ ఆల్ అంతా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తరువాత మనము రెడ్ చిల్లీ పౌడర్ని ఒక స్పూన్ అనేది వేసానండి. ఎండు కారాన్ని ఒక స్పూన్ అనేది వేసాను. ఒకవేళ కారం ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. ఎందుకంటే ముందు మనం 3 గ్రీన్ చిల్లీ వేసాం కదా, అందుకని ఒక స్పూన్ అనేది రెడ్ చిల్లీ పౌడర్ సరిపోతుంది. ఇప్పుడు బాగా కలబెడుతూ ఉండాలండి. చూడండి, మనకి గ్రేవీ అనేది చిక్కదనం అనేది వచ్చింది. చిక్క పడింది అంటే మన కూర తయారైనట్టు అర్థమండి. చూడండి, ఇప్పుడు గ్రేవీని నేను చూపిస్తున్నాను. చిక్కగా ఉంది కదా, పల్చగా లేకుండా ఈ విధంగా బాగా ఉడికిపోయిన తరువాత మనం దీనిని దించేసుకోవాలి. దించుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ని ఆఫ్ చేసి కోరియాండర్ లీవ్స్, కొత్తిమీర ఆకులను మనం వేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది మనం చేసిన కర్రీకి. చాలా రుచికరంగా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా తయారు చేయండి. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరేం చేయాలి? తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడ ఏ విధంగా తినాలో కూడా నేను చూపిస్తున్నాను చూడండి. వేడివేడి అన్నాన్ని తీసుకుని దాంట్లో మనం చేసి పెట్టుకున్న పాలకూర వేసుకుని తింటే చాలా రుచికరంగా ఉంటుందండి. నేనైతే ఆగలేకపోతున్నాను. ఇదిగోటండి, ఈ ముద్ద మీకోసమే. తర్వాత నేను ఫినిష్ చేసేస్తాను. బాయ్. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం.